ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 28/1/2025. బాబా చెబుతున్నారు, మధురమైన పిల్లలు పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు శ్రీమతానుసారం నడుస్తూ చెడు సాంగత్యం నుండి, మాయా తుఫాన్ల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. బాబా పిల్లలను ప్రియమైన పిల్లలు అంటూ వజ్ర సమానంగా తయారు చేసే సేవ చేశారు. అలాగే పిల్లలైన మనం కూడా మన సోదరులను వజ్ర సమానంగా చేయాలి. ఇందులో ఏ కష్టమూ లేదు. బాబాను స్మృతి చేస్తే వజ్ర సమానంగా అవుతామని చెబితే చాలు. మీరు సత్యమైన సంపాదన చేస్తూ ఇతరులతో చేయించాలి. ఎవ్వరితోనూ అప్పు తీసుకునే అనుమతి లేదు. ఈ ప్రపంచం నుండి దూరంగా శాంతి ప్రపంచానికి వెళ్తామని పిల్లలందరికీ నంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసు. శాంతిధామం చాలా దూరంగా ఉంది. ఆత్మలమైన మనం అక్కడి నుండే వస్తాం. అది మూలవతనం, ఇది స్థూలవతనం. అది ఆత్మలందరి ఇల్లు. అక్కడికి బాబా తప్ప ఇతరులెవ్వరూ తీసుకుని వెళ్ళలేరు. మార్గదర్శకుని పిల్లలైన మీరందరూ మార్గదర్శకులే. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరికి మన్మనాభవ అనే యుక్తి తెలుపుతున్నారు. ఇది రావణ రాజ్యం. ఇక్కడ సుఖము శాంతి లేవు. దీని పేరే దుఃఖధామం. ఎవరి చెయ్యి పైన ఇచ్చేదిగా ఉంటుందో వారు మొదటి నెంబర్ పొందుకుంటారు. మీ పాత వస్తువులన్నీ తీసుకొని కొత్తవి ఇస్తానని బాబా చెబుతున్నారు. ఎవరైనా మరణిస్తే వారి పాత వస్తువులన్నీ శ్మశాన వాటికలో బ్రాహ్మణులకిచ్చేస్తారు కదా. మీరందరూ ద్రౌపదులే. బాబా మేం అపవిత్రం కాకుండా కాపాడమని ఆర్తనాదాలు చేస్తారు. బాబా ప్రేమగా అర్థం చేయిస్తున్నారు. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా కండి. నా పెద్దతనానికి గౌరవం ఇవ్వండి. కులానికి కలంకం తీసుకురాకండి.
ఆత్మలమైన మనం ఇప్పుడు ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. కానీ మాయ క్షణక్షణం మరిపింపచేస్తుంది, బుద్ధియోగమును తెంచివేస్తుంది. మీతో మీరే మాట్లాడుకోవాలి. ఇప్పుడు స్వకళ్యాణం చేసుకుంటూ ఇతరుల కళ్యాణం కూడా చేయండి. సేవా కేంద్రాలు తెరిపించండి. బాబా చెబుతున్నారు, నేను దాతను, నాకు ఏ అవసరమూ లేదు. ఈ భవనాలు పిల్లలైన మీ కొరకే. శివబాబా మిమ్మల్ని వజ్ర సమానంగా చేసేందుకే వచ్చారు. మీరు ఏమి చేసినా అదంతా మీ కొరకే. ఇప్పుడు ఎంత పురుషార్థం చేస్తారో సుఖధామంలో అంత ఉన్నత పదవి పొందుతారు. భారతదేశం పుణ్యాత్మల ప్రపంచంగా ఉండేది. అందరూ పాపాత్ములుగా అయిపోయారు. సత్యుగంలో రావణుడు ఉండడు. అర్ధకల్పం తరువాతే రావణరాజ్యంగా అవుతుంది. ఇప్పుడిది వినాశ సమయం. అందరి లెక్కాచారం సమాప్తమవుతుంది. 8 మంది మాల తయారయ్యింది. అది గౌరవపూర్వకంగా పాసైన వారి మాల. 8 మనులే నంబర్ 1లో వెళ్తారు. వాళ్లకు కొద్దిగా కూడా శిక్షలు ఉండవు. కర్మాతీత స్థితిని పొందుకొని ఉంటారు. తరువాత 108 మాల ఎప్పుడో తయారైన అనాది డ్రామా. బాబా దీన్ని సాక్షిగా చూస్తూ మంచి పురుషార్థం ఎవరు చేస్తున్నారో చూస్తూ ఉంటారు. అలాగే శ్రీమతాన్ని అనుసరిస్తూ ఉంటే పాస్ విత్ ఆనర్ అయ్యే మాలలో రాగలరు. కానీ నడుస్తూ నడుస్తూ గ్రహచారం కూడా వచ్చేస్తుంది. అప్పుడప్పుడు చాలా సంతోషంగా ఉంటారు, అప్పటికప్పుడే సంతోషం తగ్గిపోతుంది. మాయా తుఫానులు చెడు సాంగత్యము వెనక్కు తోసేస్తూ ఉంటాయి. మంచి సాంగత్యం తేల్చుతుంది, చెడు సాంగత్యం ముంచుతుంది. ఇప్పుడు రావణి సాంగత్యం ముంచేసింది, రాముని సాంగత్యం తేల్చుతుంది. బాబా స్మృతి ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. భవిష్య 21 జన్మలకు అనారోగ్యం రాదు. యోగం ద్వారానే ఆరోగ్యం లభిస్తుంది. 84 జన్మల చక్రం తెలుసుకోవడం వల్ల సంపద లభిస్తుంది. యోగయుక్తంగా ఉంటే గొప్ప గొప్ప సర్జన్లు కూడా మీ పాదాల దగ్గరకు వస్తారు. బాబా చెబుతారు, డ్రామాలో ఏమి నిర్ణయించి ఉందో అది మళ్ళీ జరుగుతుంది. నేనెవ్వర్నీ నిందించను. ఇది ఎప్పుడో తయారైన అనాది డ్రామా. బాబా చెబుతున్నారు, చదువులో అజాగ్రత్తగా ఉండకండి. ఆధారమంతా చదువుపైనే ఉంది.
మనుషులు ఎవ్వరికీ సద్గతిని ఇవ్వరు. మీరు సదాకాలం కొరకు సుఖవంతంగా అవుతారు. ఎప్పుడూ అకాల మృత్యువు రాదు. మీ శరీర నిర్వహణ కొరకు వృత్తి వ్యాపారాలు చేస్తూ సమయాన్ని నిమిత్తంగా భావిస్తే ఉన్నత పదవి లభిస్తుంది. మమకారం నశిస్తుంది. ఈ జ్ఞానం చాలా ఆనందాన్నిస్తుంది. దీన్ని బాగా ధారణ చేయాలి. తండ్రి నుండి విన్న తరువాత ఎక్కడున్నవారు అక్కడే ఉండరాదు. జతలో తీసుకువెళ్ళి చదువులో ఎప్పుడూ అజాగ్రత్తగా ఉండరాదు. పొరపాట్లు చేయరాదు. స్వదర్శన చక్రధారులై ఉండాలి. వజ్ర సమానంగా తయారు చేసే సేవ చేయాలి. సత్యమైన సంపాదన చేస్తూ ఇతరులతో చేయించాలి. మీ పాత వస్తువుల్ని ఇచ్చి కొత్తవి తీసుకోవాలి. చెడు సాంగత్యం నుండి మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి. వరదానం: ప్రపంచానికి కనుపాపగా అయి భక్తులను దృష్టితో తృప్తిపరిచే దర్శనీయ మూర్తభవ. పూర్తి విశ్వం మీ దృష్టి తీసుకునేందుకు వేచి ఉంది. ప్రపంచానికి కనుపాపైన మీరు సంపూర్ణ స్థితి వరకు చేరుకుంటే, అనగా సంపూర్ణత యొక్క కన్ను తెరుస్తారో, అప్పుడు ఒక్క సెకండ్లో విశ్వ పరివర్తన జరుగుతుంది. దర్శనీయ ఆత్మలైన మీరు మీ దృష్టితో భక్త ఆత్మలను తృప్తి చెందించగలరు. దృష్టితో తృప్తి చెందేవారి క్యూ చాలా పెద్దదిగా ఉంది. అందువలన సంపూర్ణత యొక్క కన్ను తెరవండి. కనులు నలుచుకోవడం, సంకల్పాల గుటకలు మింగడం, తూగడం లేదా కునుకుపాట్లు పడటం సమాప్తం చేయండి. అప్పుడే దర్శనీయమూర్తులుగా కాగలరు. స్లోగన్: నిర్మల స్వభావమే నిరహంకారతకు గుర్తు. నిర్మలంగా అయితే సఫలత లభిస్తుంది. ఓం శాంతి. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ఈశ్వరీయ ప్రియ స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.